హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ లో పాల్గొన్న డాక్టర్ తాటికొండ రాజయ్య మాట్లాడుతూ పదిహేడు నెలల revanth reddy పాలన అట్టర్ ఫ్లాప్ అని రంగాలలో అట్టర్ ఫ్లాప్ ఒక్కసారి కూడా జై తెలంగాణ అని ముఖ్యమంత్రి తెలంగాణకు చేసింది శూన్యం, ఆరు గ్యారంటీలు అటుకెక్కాయని అన్నారు. ఈ ప్రెస్ మీట్ లో పాల్గొన్న మాజీ సర్పంచ్ కర్రా సోమిరెడ్డి, బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకుడు బొడ్డు ప్రభుదాస్, మండల నాయకులు, గ్రామ నాయకులు, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారీ వర్షాలకు ఖమ్మంలో పెద్దవాగు కూలిపోయి ఇప్పటివరకు రవాణా సౌకర్యం లేకున్నా కూడా దాని మీద ఎట్లాంటి పట్టింపు లేదు. సుంకిశాల సిటీకి త్రాగునీరు అందించే ఒక గొప్ప ఎత్తిపోతల పథకం ధర్మ నాగార్జున సాగర్ నుండి దాని డిటైన్ వాళ్ళు కూలిపోతే ఇప్పటి వరకు రిపేర్లు నోచుకోక hyderabad వాసులకు తాగునీరు సరిగా అందరి అందియలేని పరిస్థితి. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో ఒక పంప్ హౌస్ మునిగిపోతే పది శాతం పని పూర్తి చేస్తే అది బీఆర్ఎస్ ప్రభుత్వానికి పేరు వస్తుందని చెప్పేసి ఆ రిపేర్ను ముట్టుకోలేదు, ఆ టెన్ పర్సెంట్ పనులను మొదలు పెట్టలేదు. మేడిగడ్డ రెండు పిల్లర్లు కుంగిపోతే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అబాసుపాలు చేయాలి, బదనాం చేయాలనే ఉద్దేశంతో కమిషన్ల పేరుతోటి కాలయాపన చేస్తూ ఉండు. ఫార్ములా ఈకా రేస్ పేరుతో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఇప్పటికే కేటీఆర్ మీద పద్నాలుగు కేసులు, అక్రమ కేసులు బనాయించడం జరిగింది. పదిహేడు నెలల్లో పద్నాలుగు అక్రమ కేసులు బనాయించడం జరిగింది. అడ్డంగా దొరికిన revanth reddy ఓటుకు నోటు విషయంలో పట్టుబడ్డ revanth reddy కక్షపూరితంగా ఏదో రకంగా కల్వకుంట్ల కుటుంబాన్ని లేదా కేటీఆర్ గారిని, కేసీఆర్ గారిని, హరీష్ రావుని జైలుకు పంపాలనే ఉబలాటంలో, ఫ్రస్ట్రేషన్లో revanth reddyకి ఏం చేయాలో తోచడం లేదు. రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది సోనియా గాంధీ పుట్టినరోజు రెండు వేల ఇరవై మూడుకే ఏకకాలంలో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానని చెప్పిండు. నలభై శాతం ఇప్పటికి ఇప్పటి వరకు కూడా చేయలే.
రైతు భరోసా రైతు భరోసా ఎండమావిలాగానే ఉంది. పోయిన వానకాలం అస్సలు ఇవ్వలే. ఈ వేసంగి మూడు నెలల లోపన్న మాట వినబడ్డది. ఈ వేసంగి అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ వానకాలం వస్తే మళ్ళీ ఎండమావులను చూపిస్తా ఉన్నారు. ఆరు వేల కోసం అష్ట అష్ట కష్టాలు పడాల్సి వస్తూ ఉంది. ఎందుకంటే వానకాలము పోయింది, వేసంగి పోయింది. అంటే పన్నెండు వేలు వెనక్కి తీసుకొని మేమిచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఐదు వేలకు ఒక్క వెయ్యి మాత్రమే కలుగుతున్నారు. అంటే పన్నెండు సంవత్సరాల వాళ్ళకు కూడా వాళ్ళ పెంచింది రైతులకు ఉపయోగపడే పరిస్థితి లేదు. భరోసా ఎవరికి భరోసానిస్తుందో తెలియడం లేదు. రైతు బీమా రైతు బీమాకు రామ్ రామ్ చెప్పేసిండు. ఎందుకంటే ప్రీమియం కట్టలేదు కాబట్టి రైతు బీమాకు రామ్ రామ్ revanth reddy చెప్పేసిండు.